ఆయన మనకి నల్గొండ నుంచి విజయ్ అని కాల్ చేసి, తమ్ముడు నాకు కట్ చేయకుండా ఎల్లో ఫిన్ టూనా తొంభై కేజీలు అయితే కావాలన్నాడు. చూసారు కదని, ఇది ఒకటే పీస్ అయితే యాభై కేజీలు అయితే వచ్చిందన్న. మన దగ్గర వన్ డే ఫిషింగ్ జరిగేటప్పుడు ఏ రోజు వచ్చి ఫిష్ ఆ రోజే పంపిస్తామన్నా. అన్ని అయితే ఇవి నల్గొండ అన్న. మన దగ్గర నుంచి నల్గొండ డెలివరీ లేకపోతే నార్కట్పల్లి వచ్చి తీసుకుంటా అన్నాడు. చూసారు కదన్న ఎంత ఫ్రెష్ అయితే ఉన్నాయో. జస్ట్ ఇప్పుడేంటి ఇప్పుడు వచ్చాయన్న. అన్ని షాప్ అయితే నల్గొండలో ఫిష్ గ్యారేజ్ అని నేమ్తో ఉంటుందంట షాప్ అయితే. చూసారు కదా, అన్ని కదా ఈ రెండు పీసులు అయితే పంపిస్తాను. అన్ని దగ్గర చెరువు చేపలు, చెరువు రొయ్యలు, అలాగే సీ ఫిష్ కూడా అవైలబుల్గా ఉంటుందన్న. ఎందుకంటే అన్ని కదా సీ ఫిష్ అయితే నేనే అయితే పంపిస్తున్నాను. చూసారు కదా, కొద్దిగా తోక పెద్దదైపోయిందని అయితే కొద్దిగా కట్ చేసానన్న. చూడండి, అన్నికైతే నేనైతే ఫస్ట్ టైం అయితే పంపించాను. కానీ ఫిష్ అయితే చాలా అంటే చాలా క్వాలిటీగా అయితే ఉన్నది అన్నాడు. చూసారు కదా, ఐస్ కూడా చాలా ఎక్కువ వేసుకుంటాం అన్న, మీ అందరికీ కూడా తెలిసిందే. ఎందుకంటే ఒక రోజు లేట్ అయినా సరే ఏమవ్వకూడదని. ఇలా మీకు కూడా మంచి సీ ఫుడ్స్ అయితే తినాలనుకుంటే మా నెంబర్ అయితే స్క్రీన్ పెడతాను. ప్రతి ఒక్కరు అయితే ఫోన్ వచ్చేయండి. ఫోన్ కానీ లిఫ్ట్ చేయకపోతే వాట్సాప్లో లైన్ పెట్టండి. ప్రతి ఒక్కరికి అయితే పక్కగా రెస్పాండ్ అవుతున్నా. పార్టీలకు కానీ ఫంక్షన్ కానీ ప్రతి ఒక్కరికి మంచి లైఫ్ ఫిష్ అయితే పంపిస్తా ఉన్నా. అన్నికైతే బాక్స్ పంపించలేటన్నా, బాక్స్ కూడా రెడీ అయిపోయింది. మన వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయన్న. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సరే మరి.